ఒకరోజు ఒక గొప్ప దర్శకుడు, అయితే ఈ గొప్ప దర్శకుడు ఒకసారి నన్ను పరాయ దేశానికి తీసుకెళ్ళాడు షూటింగ్కి. నేను అంటే చాలా ఇష్టపడేవాడు. ఈ దర్శకుడు అయితే నేను యేసుక్రీస్తు ప్రభు వారి శిష్యుడిగా మారానో, నా జీవితం నా నా ఎలా మారిపోయిందని నేను అందరితో పంచుకుంటున్నాను. ఆ దర్శకుడు విన్నాడు. విని పరిగెత్తుకుంటూ నా దగ్గరకు వచ్చాడు కోపంతో. ఏమన్నా, క్రీస్తు లేనిదే నువ్వు స్వర్గానికి వెళ్ళవు అని ఇందాక చెప్తున్నావు ఎవరితో నువ్వు పరం? అవునండి అన్నాను. అది బైబిల్లో రాసిన వాక్యం అని. వెళ్ళరని ఎందుకు మీరు బెదిరిస్తారంటే నేను అన్నాను, ఆగండి సార్, బెదిరించట్లేదు మిమ్మల్ని, హెచ్చరిస్తున్నా. నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడగచ్చా అంటే కోపంగా అడుగు అన్నాడు. జీవితంలో ఒక ఆనందకరమైన సంఘటన జరిగింది, తట్టుకోలేనంత ఆనందకరమైన సంఘటన జరిగింది. మీరు మీ మనసులో దాచుకుంటారా, పది మందికి చెప్పుకుంటారా అంటే పది మందికి చెప్పుకుంటానన్నాడు. నేను అదే చేస్తున్నానండి.